A I C C general secretary K C Venugopal గారి ఆదేశానుసారం జూన్ తొమ్మిది ఇరవై ఇరవై ఐదున తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్లు మరియు జనరల్ సెక్రటరీలను ప్రకటించడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్లు ఇరవై ఏడు, జనరల్ సెక్రటరీలు అరవై తొమ్మిది మందిని ప్రకటించారు. ఇరవై ఏడు వైస్ ప్రెసిడెంట్లలో ముగ్గురు ముస్లిం మైనార్టీ అభ్యర్థులు, అరవై తొమ్మిది జనరల్ సెక్రటరీలలో ఆరు ముస్లిం మైనార్టీ అభ్యర్థుల పేర్లు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనం ఇందులో చూసుకుంటే ముస్లిం మైనార్టీలకు ఇంకొకసారి ఖమ్మం జిల్లాకు సంబంధించి తీవ్ర అన్యాయం జరిగిందని మనం మాట్లాడుకోవాలి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెలంగాణలో సంవత్సరంన్నర కాలం కావస్తున్నా ఇప్పటికి కూడా రాష్ట్ర కేబినెట్లో ముస్లిం మైనార్టీ లేకపోవడం అనే విషయం ప్రతి ఒక్కరు గమనిస్తానే ఉన్నారు. ఇది చాలా బాధాకర విషయం. పైపెచ్చు ఇప్పుడు ఏదైతే మనం కేబినెట్ ఎక్స్పాన్షన్ చూసామో అందులో కూడా ముగ్గురులో కూడా ముస్లిం మైనార్టీ లేకపోవడం, భవిష్యత్తులో ఇవ్వబోయే మూడు కేబినెట్లు కూడా ఇస్తారా ఇవ్వరా అని ఏదైతే అయోమయ పరిస్థితి అనేది ముస్లిం మైనార్టీలో నెలకొంది. TPCC పదవుల కేటాయింపుల్లో ఇంకొకసారి ముస్లిం మైనార్టీలు, ముఖ్యంగా ఖమ్మం జిల్లా ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరిగిందని మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం పార్లమెంట్ సెగ్మెంట్లో ముఖ్యంగా ముస్లిం మైనార్టీ ఓటర్ల ప్రభావం అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఖమ్మం జిల్లాలోనే ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే పది సీట్లకు గాను తొమ్మిది సీట్లు పార్టీ గెలుచుకోవడం జరిగింది. అటువంటి చోట ముస్లిం మైనార్టీలకు సంబంధించి ఒక్క ముస్లిం మైనార్టీకి కూడా టీపీసీసీలో పదవి కలగకపోవడం అనేది చాలా శోచనీయం, బాధాకరం. ముఖ్యంగా మనం చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం నుంచి ఇద్దరికి, ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురికి పదవులు లభించిన అందులో ఐదుగురు కూడా మన ముస్లిమేతర సోదర సోదరిమణులే ఉన్నారు. కావున నేనైతే ముగ్గురు మంత్రులు ఏదైతే మన ఖమ్మం జిల్లాకు ఉన్నారో అటు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఈ ముగ్గురు కూడా ఇంకొకసారి చొరవ చూపి ముస్లిం మైనార్టీలకు సరైన పదవులు అటు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కల్పించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇలానే చూస్తే మనం ఖమ్మం ముస్లిం మైనార్టీల ఏదైతే నాయకత్వం ఉంటుందో ఆ నాయకత్వం పూర్తిగా మరుగున పడి నాయకులంటేనే మనం వేరే వారి మీద ఆధారపడే విధంగా ఏదైతే
जितनी हिस्सेदारी उनकी उतनी भागीदारी అని రాహుల్ గాంధీ గారు ఏదైతే సిద్ధాంతపరంగా ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేయాలని చూస్తున్నారో అదే సిద్ధాంతాన్ని ఖమ్మం జిల్లాలో కూడా అమలు చేసే ముస్లిం మైనార్టీల నాయకత్వం మరుగున పడకుండా, ముస్లిం మైనార్టీలు నాయకత్వ లేమితో సమాజం మొత్తం నష్టపోకుండా ఈ విధంగా మన జిల్లా నాయకత్వం, అటు TPCC నాయకత్వం మరియు ఏఐసిసి నాయకత్వం మొత్తం ఖమ్మంపై దృష్టి సారించి జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయిలో సరైన గుర్తింపును కల్పిస్తూ ప్రత్యేక పదవులు కల్పించి న్యాయం చేస్తారు అని నేను ఆశిస్తూ డిమాండ్ చేస్తున్నాను.
TPCC జనరల్ సెక్రటరీలుగా ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి సంబంధించి ఐదుగురికి పదవులు వరించడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి గారు, కార్పొరేషన్ చైర్మన్గా చేస్తున్న నూతి సత్యనారాయణ గారు ఉన్నారు. ఖమ్మం జిల్లా నుంచి చూసుకుంటే బేబీ స్వర్ణకుమారి గారు మరియు నాగా సీతారాములు గారు, కట్లా సత్యనారాయణ గారికి పదవులు వరించడం జరిగింది.
Telangana Pradesh Congress committee vice ప్రెసిడెంట్లుగా, జనరల్ సెక్రటరీలుగా బాధ్యతలు స్వీకరించనున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా.
దయచేసి నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.